Hello hi అండి, welcome to vibes of healthy home. ఏంటి అల్లం రసంతో జున్ను తయారవుతుందా? అవునండి, నిజంగానే ఎగ్గు బ్రెడ్ ఎటువంటి ఇన్స్టెంట్ మిక్స్లు అవసరం లేకుండా కేవలం అల్లం రసంతో ఐదే నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఎటువంటి స్టీమ్ లేకుండా జున్నును తయారు చేసుకోవచ్చు. నేను రీసెంట్గా పోస్ట్ చేసిన అల్లం రసంతో జున్ను రెసిపీని పంచదారతో కాకుండా బెల్లంతో తయారు చేయమని అడిగారు. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ అల్లంతో చేసిన జున్ను రెసిపీని తినడం వల్ల ముఖ్యంగా చలికాలంలో వచ్చే జలుబు దగ్గుల నుంచి రిలీఫ్ ఉంటుందండి. అంతేకాకుండా డైజెషన్ బాగుంటుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఈ జున్నును ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా అల్లాన్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం రసాన్ని తీసుకోవాలి. అల్లం రసం తీసుకోవడం కోసం నేను ఇక్కడ రోట్లో వేసుకుని దంచుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకునైనా అల్లం రసాన్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా అల్లం రసాన్ని తీసుకునేటప్పుడు ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా అల్లం రసాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఎటువంటి వాటర్ యూస్ చేయకుండా ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ని తీసుకుని దానిలోకి ఒక స్ట్రైనర్ ద్వారా మనం ఈ అల్లం రసాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా అల్లం రసాన్ని తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏ బౌల్లోకైతే జున్నుని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి అల్లం రసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన ఈ స్పూన్తో ఒక నాలుగు స్పూన్ల వరకు అల్లం రసాన్ని తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే స్పూన్ సైజుని బట్టి అల్లం రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ అల్లం రసాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టి దీనిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని వేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుని గరిటతో కలుపుకుంటూ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇంకొక గిన్నెను పెట్టుకుని దీనిలో ఒక గ్లాస్ పాలను యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న పాలైతే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటాయండి. ఈ పాలను ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్న అల్లం రసాన్ని తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగున వైట్ లేయర్ లాగా ఉంది కదా, అది అల్లం రసంలోని స్టార్చ్ అండి. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కరిగించుకున్న బెల్లాన్ని దీనిలోకి వడకట్టుకోవాలి. ఇలా బెల్లాన్ని వడకట్టుకోవడం వల్ల ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. మనం యాడ్ చేసుకున్న బెల్లం అల్లం రసంలో బాగా మిక్స్ అయ్యేలాగా ఒక గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో వేడి వేడి పాలను యాడ్ చేసుకోవాలి. మనం టీ కాఫీలు తాగడానికి ఎంత టెంపరేచర్ అయితే హీట్ చేసుకుంటామో పాలు ఆ వేడి ఉండేలాగా చూసుకోవాలి.
ఇప్పుడు మనం దీనిపైన మూతతో కవర్ చేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నట్టయితే మనకి జున్ను అనేది ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ జున్ను జున్ను పాలతో ఫస్ట్ డే చేసుకున్న జున్నులా ఉండదండి, రెండవ పూట చేసుకునే జున్నులాగా కొద్దిగా పలుచగా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం అచ్చం జున్నులాగే లేకపోయినా దగ్గర దగ్గరగా జున్నులాగానే ఉంటుంది. ఈ జింజర్ మిల్క్ పుడ్డింగ్ని ఈ చలికాలంలో తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గుల నుంచి రిలీఫ్ అనేది ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.